ప్రజలను తిప్పుకోవద్దు, వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలి, గ్రామాభివృద్ధిలో నిర్లక్ష్యాన్ని వీడండి. రివ్యూ మీటింగ్లో మంత్రి సీతక్క. సమావేశంలో అధికారులతో మాట్లాడుతున్న మంత్రి సీతక్క. ఏది ఏమైనా ప్రజలు తమ సమస్యలతో అధికారుల వద్దకు వస్తే ప్రజలను తిప్పుకోవద్దు, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని వెంటనే వాటి పరిష్కారం కోసం ప్రయత్నాలు చేయాలని చెప్పేసి అయితే సీతక్క సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా అధికారుల వద్దకు వస్తే వెంటనే పని పరిష్కరించాలని, కార్యాలయాల చుట్టూ తిప్పుకోవద్దని సీతక్క అధికారులను ఆదేశించారు. శుక్రవారం సెక్రటరీలో తన ఛాంబర్లో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులంతా నిబద్ధత, అంకిత భావంతో ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని సూచించారు. గ్రామాల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఎలాంటి జాప్యం జరగకూడదని ఆదేశించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి, Swachh Bharat mission, rurban urban P Y K M, సాగి, డిడియూజీకేవై తదితర పథకాల వివరాలను పురోగతిని ఆమె సమీక్షించారు. ఈ సందర్భంగా గ్రామీణాభివృద్ధి అధికారులతో రెండు నెలల జీతాల సమస్యను మంత్రి దృష్టికి తీసుకురాగానే స్పందించిన మంత్రి వెంటనే అధికారుల వేతనాలు నలభై ఆరు కోట్లు విడుదల చేశారు. అధికారులకు జీతాలు రాలేదని చెప్పేసి వెంటనే విడుదల చేశారు. కానీ ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో పారిశుద్ధ కార్మికులకు సరైన సమయానికి జీతాలు అందట్లేదు. కనీసం ఒక్కొక్కసారి మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల పాటు కూడా జీతాలు అందకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులకు అవసరమైతే వాళ్ళు ఆస్తులు ఎన్కేసుకునే కూడా ఉంటాయి, వాళ్ళ పేరు చెప్తే లాభాలు అప్పుడైనా దొరుకుతాయి. కానీ పదివేల ఇరవై వేల రూపాయల కోసం పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు పని సమయాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు చెత్త సేకరణ కోసం వచ్చేది ఉంటే సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు వాళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి. మొత్తం కేంద్ర రూల్స్ ప్రకారం కూడా వాళ్ళకు పని గంటలు ఎనిమిది గంటల పని గంటలు ఉండాలి. కానీ కార్మిక కార్మికులకు సంబంధించిన, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులకు సంబంధించిన విషయంలో మాత్రం ఎందుకు ఆ ఎనిమిది గంటల పనిదానాన్ని పని గంటలకు సంబంధించిన విషయంలో మార్పులు చేయట్లేదు? ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు, అంటే ఉదయమే ఎనిమిది గంటలు పనిచేసి అవసరమైతే రెండు దఫాలుగా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు ఇద్దరిని తీసుకునే ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకో నలుగురికి ఉపాధి దొరుకుతుంది, దాంతోపాటు వీళ్ళ పని భారాలు దొరుకుతుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ మలాలకి సంబంధం అంటే పూర్తిగా చెత్తలో కూరుకుపోతున్న పరిస్థితుల వల్ల ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. ఆరోగ్యం క్షీణించిన వాళ్ళకు కూడా ఆరోగ్య భద్రత కూడా ప్రభుత్వాలు కల్పించట్లేదు. వాళ్ళకి జరుగుతున్న ప్రమాదాల విషయంలో కూడా ప్రభుత్వం సరైన సీరియస్గా తీసుకొని పనిచేయట్లేదు. కాబట్టి దయచేసి సీతక్క, ప్రజల మనిషిగా పేరు పొందినటువంటి సీతక్క ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా వాళ్ళ పని గంటల విషయంలో ఒకటి, సరైన సమయానికి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు అందించాల్సిన అవసరం బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళకి రెండు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలకు ఒకసారి కాకుండా ప్రతి నెల సమయానికి జీతాలు పడేట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళకు ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఎలాంటి ఇది అది అని కాకుండా పూర్తిగా జ్వరం దగ్గర మొదలుకుంటే ఎంత పెద్ద ఆపరేషన్ వరకైనా వాళ్ళకి ఎలాంటి డ్యూటీ సమయంలో ఎలాంటి నష్టం జరిగినా అది ప్రభుత్వమే బాధ్యత వహించి వాళ్ళకి ఆరోగ్య పరిరక్షణ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించిన విషయంలో అంటే అధికారులు వాళ్ళ మీద తీసుకొస్తున్న ఒత్తిడికి సంబంధించిన విషయంలో కూడా ఆ ఒత్తిడిని తగ్గించడానికి ప్రయత్నం కూడా చేయాలి. దాని విషయంలో మరింత మందిని ఎంప్లాయీస్ని తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకనంటే మొత్తం ఆ గ్రామంలో జరగాల్సిన పని మొత్తాన్ని వాళ్ళ మీద పెట్టేసి ఏ అది చేయి ఇది చేయి అంటే వాళ్ళు చాలా ఇబ్బందులకు ఒత్తిడికి గురవుతున్నారు. కాబట్టి దాని విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటేనే ఉంది. ఎందుకనంటే ఇంతకుముందు కేవలం ఆ మురికాలువలు చెత్త సేకరణ అదే ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది, డంపింగ్ యార్డ్ల పేరుతో చెత్త తీసుకుపోయి డంపింగ్ యార్డ్లో వేయాలి. ఆ డంపింగ్ యార్డ్లలో వాటిని ఆ చెత్తను వేరు చేసేటువంటి పని వాళ్ళ మీదనే ఉంది. తర్వాత గ్రామాల్లో నీళ్లు పెట్టాలి, దాంతోపాటు మురికాలు క్లీన్ చేయాలి, మొత్తం ఆ రోడ్లు క్లీన్ చేయాలి, చెత్త సేకరణ, ఇవన్నీ పనులు ఒక పని చేసేటువంటి వాళ్ళని నాలుగు పనులలో పెట్టడం ద్వారా ఈరోజు నాలుగు పనులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, తీవ్రమైన అలసట, వీటన్నిటికి సంబంధించిన విషయంలో వాళ్ళ ఏజ్ కూడా వాళ్ళు సహకరించేటువంటి ప్రయత్నం చాలా గ్రామాల్లో జరగట్లేదు. కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా ప్రజా నాయకురాలుగా పేరు పొందినటువంటి సీతక్క ఈ విషయంలో సీరియస్గా తీసుకుని తప్పకుండా ఆ పారిశుద్ధ కార్మికులకు సరైన న్యాయం చేస్తానని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా వాళ్ళకి జీతాలు సరిగా సమయానికి ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. ఇక.